Yadadri Bhuvanagiri జిల్లా నందు రాష్ట్ర అధ్యక్షులు eluri srinivasarao అధ్యక్షతన జరిగింది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ ఏ సత్యనారాయణ సమావేశాన్ని ప్రారంభించగా, సమావేశంలో తెలంగాణ గెజిటెడ్ అధికారుల కేంద్ర సంఘ కార్యవర్గం, తెలంగాణ 33 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు మరియు సచివాలయం హైదరాబాద్ సిటీ అధ్యక్ష కార్యదర్శులతో పాటు తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం 106 శాఖల ఫోరమ్స్ అధ్యక్ష కార్యదర్శులు, మహిళా విభాగం కార్యవర్గం పాల్గొన్నారు. పదవి విరమణ పొందిన అధికారులను తిరిగి సర్వీసులోకి తీసుకురాదని ఏకగ్రీవ తీర్మానం చేశారు.
యాదగిరిగుట్టలో Telangana gazetted officer central association విస్తృత స్థాయి సమావేశం జరిగింది. దాంట్లో కొన్ని తీర్మానాలు, గతంలో జరిగిన 1.5 ఇయర్లో జరిగిన సమస్యలపైన చేసిన వాటికి సంబంధించి వచ్చిన బెనిఫిట్ కానీ రావాల్సింది కానీ చర్చించడం జరిగింది. తదుపరి కార్యాచరణ కూడా ఏం ప్రకటించాలో దానిపైన కూడా విస్తృతంగా తీసుకున్నాం. 33 జిల్లాలు, అదేవిధంగా సిటీ అండ్ సెక్రటరీ బ్రాంచ్, వారితో పాటుగా 106 డిపార్ట్మెంట్ల ఫోరం తోటి ఈరోజు మీటింగ్ నిర్వహించడం జరిగింది. ముఖ్యమైన డిమాండ్లుగా మేము పెండింగ్ బకాయిలు, మెడికల్ రీయింబర్స్మెంట్ చేసినప్పటికీ కూడా ఇంకా సుమారుగా 12,000 కోట్ల రూపాయలని నెలకి 700 లెక్క ఇచ్చినా సుమారుగా సంవత్సరాలు బట్టే అవకాశం ఉంది. కాబట్టి గౌరవ ఆర్థిక మంత్రివర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యుల్ని వాటిని గ్రీన్ ఛానల్ ద్వారా ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. దానితో పాటుగా అత్యంత ప్రధానమైన హెల్త్ కార్డ్స్ ఈహెచ్ఎస్ స్కీమ్ గత ప్రభుత్వంలో నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా కమిటీని ఫామ్ చేసి ట్రస్ట్ ఏర్పాటు చేసి ఎటువంటి నిర్ణయం లేకుండా ఎప్పుడో కాలం చెల్లిన జీవోలతోటి దానికి ఈహెచ్ఎస్ అనే పేరుతోటి మా రిటైర్డ్ ఎంప్లాయీస్ 3 లక్షల మంది, 010 వచ్చే 3.5 లక్షల మంది, మిగతా అందరూ ఎంప్లాయీస్ కలిపితే మేము 15 లక్షల మంది రాజ్యాంగబద్ధంగా రావాల్సిన క్యాబినెట్ ద్వారా డిక్లేర్ కాబట్టి కూడా మేము వెయిట్ చేస్తున్నాం. దాన్ని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ నెలాఖరు లోపుగా ఈహెచ్ఎస్ పైన తగు నిర్ణయం తీసుకొని మేము కాంట్రిబ్యూట్ చేస్తా అంటున్నాం. 500 రూపాయలు మేము చేస్తా అంటున్నాం. ప్రభుత్వం 500 చేసి సుమారుగా 750 కోట్లు వస్తుంది, దాంతో నడిపించవచ్చు. అదే కాకుండా ఇప్పుడున్న ఈ మెడికల్ రీఎంబర్స్మెంట్ కూడా 650 కోట్లు ఆల్రెడీ ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. కాబట్టి దానిపైన అధికారులు కొంతమంది దాని మీద అలసత్వం వహిస్తున్నట్టుగా మాకు డౌట్ ఉంది. ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా దాన్ని ఫైనలైజ్ కావట్లేదు. కాబట్టి ఒకవేళ ఈ నెల ఆఖరిలోపు కూడా
ప్రభుత్వం ఉద్యోగుల మీద ఎన్నో అణచివేత కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఎంప్లాయీ జేఏసీగా 206 సంఘాలతో ఒక పటిష్టమైన ఎంప్లాయీ జేఏసీగా ఇప్పుడు మేము ప్రభుత్వానికి మా సమస్యల పట్ల నివేదించడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా అధికారులు కానీ, ఉద్యోగులు కానీ, పెన్షనర్లు కానీ అందరూ యావత్ 13 లక్షల మంది ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఒక కమిటీని, ఆఫీసర్స్ కమిటీని, అలాగే మంత్రుల కమిటీని వేయడం జరిగింది. ఆఫీసర్స్ కమిటీ, మంత్రుల కమిటీ చర్చల తర్వాత క్యాబినెట్లో మా 57 డిమాండ్లు ఏవైతే ఉన్నాయో 57 డిమాండ్లను దాదాపు 90% వీటిని అన్నింటినీ ఆమోదించడం జరిగింది. కానీ ఆమోదించి 15 రోజులైంది, ఒక్క డిఏ జీవో తప్ప ఇంకా ఏ జీవోలు బయటకు రాలేదు. కాబట్టి క్యాబినెట్ ఆమోదించిన తర్వాత కూడా ఇంకా ఎందుకు మీరు లేట్ చేస్తున్నారు అర్థమైతలేదు. దీంట్లో మరి అధికారుల తప్ప మరి ఏందనేది అర్థమవుతలేదు. కొంతమంది అధికారులు మాత్రం ఏంటంటే మేము నియంతృత్వం ఒకళ్ళు ఉన్నది, మేము రాజులం అన్న తరాలో వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు. కాబట్టి క్యాబినెట్ ఆమోదించిన ఏవైతే ఉన్నాయో 57 డిమాండ్లు ఏవైతే ఉన్నాయో స్వయంగా భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. మేము ఇవన్నింటిని ఆమోదించినామని. అవన్నీ మీద వెంటనే జీవోలు ఇవ్వాలి. అలాగే అధికారుల ట్రాన్స్ఫర్లను కూడా ఈ సంవత్సరం దానిపైన జీవో ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతూ డిమాండ్ చేస్తున్నాం.